Welcome to Nalla news channel. శాసనమండలిలో పదవి విరమణ చేసిన తొమ్మిది మంది ఎమ్మెల్సీల వీడుకోలు సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పదవి విరమణ పొందిన ఎమ్మెల్సీలు ఎంఎస్ ప్రభాకర్, మహమ్మద్ అలీ, టి జీవన్ రెడ్డి, ఎగ్గె మల్లేశం, అలుగుబెల్లి నర్సిరెడ్డి, షేరి సుభాష్ రెడ్డి, కూర నరోత్తం రెడ్డి, సత్యవతి రాథోడ్, మీర్జా రియాజుల్ హాసన్ ఇఫెండీల సేవలను కొనియాడుతూ వారికి శాల్వాలు, బొకేలు, మెమెంటోలతో సత్కరించారు. అనంతరం వారికి విందు ఏర్పాటు చేశారు.
చాలా వినూత్నంగా ఆలోచించి గౌరవనీయులు శ్రీ ఎగ్గే మస్తున్నారు. ఇదొక సత్సాంప్రదాయం. ఉత్సాహభరితమైన వాతావరణంలో గతంలో ఎప్పుడూ జరగలేదని విన్నాము. ఈ సంప్రదాయం వాళ్ళందరూ కూడా.